Welcome to SAC News.
కడియంలో ఘనంగా తెలుగు స్ఫూర్తి ప్రదాతల విగ్రహాల ఆవిష్కరణ. ఘన చరిత్ర కలిగిన తెలుగు భాషను భావితరాలకు అందించవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపైనా ఉందని రాష్ట్ర పర్యాటక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. కడియం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో సోమవారం ఉదయం స్ఫూర్తి ప్రదాతల విగ్రహాల ఆవిష్కరణ మహోత్సవం వెలుగుబంటి రామచంద్రరావు చారిటబుల్ ట్రస్ట్ మరియు శ్రీ షిరిడీ సాయి విద్యాసంస్థల సంయుక్త ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి అధ్యక్షత వహించారు. తిరుపతి వెంకట కవులుగా పేరుగాంచిన చెళ్ళపిళ్ళ వెంకటశాస్త్రి, దివాకర్ల తిరుపతి శాస్త్రి మరియు స్వాతంత్ర్యోద్యమంలో పాల్గొని జైలుకు వెళ్లిన తొలి ఆంధ్ర మహిళ దువ్వూరి సుబ్బమ్మ విగ్రహాలను మంత్రి కందుల దుర్గేష్, ఎమ్మెల్యేలు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, మండలి బుద్ధప్రసాద్, ఎమ్మెల్సీ సోము వీర్రాజు, తెలుగు విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ డి మునిరత్నం నాయుడు తదితరులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా తెలుగు స్ఫూర్తి ప్రదాతలు విగ్రహాలు సమకూర్చిన శ్రీ రామదాసు పేపర్ బోర్డు వారిని, పల్ల వెంకన్న చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు పల్ల వీర వెంకట సత్యనారాయణమూర్తి, పల్ల సుబ్రహ్మణ్యం, పల్ల గణపతి సోదరులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రముఖ అవధానులు ధూళిపాళు శివమణి, తాతా సందీప్, ఆకెళ్ల బాలభాను ప్రదర్శించిన పలకరిస్తే పద్యం, గంటావధానం ప్రక్రియలు, శంకరనారాయణ హాస్యావధానం అందరినీ అలరించాయి. హైదరాబాద్ తెలుగు విశ్వవిద్యాలయం అసిస్టెంట్ ప్రొఫెసర్ విజయ పాతులోత్ ప్రదర్శించిన తెలుగు కళా సాంస్కృతిక భాషా వైభవం ఆకట్టుకుంది. దేశబాంధవి దువ్వూరి సుబ్బమ్మ అవార్డును ఆమె మనవరాలు, ప్రముఖ సంఘసేవకురాలు దువ్వూరి రాజ్యలక్ష్మికి, మహాకవి చెళ్ళపిళ్ళ వెంకటశాస్త్రి అవార్డును ప్రముఖ హాస్యావధాని శంకర్నారాయణకు అందజేశారు. ఈ కార్యక్రమంలో కడియం ఎంపీపీ వెలుగుబంటి ప్రసాద్, సర్పంచ్ మోసిగంటి సత్యవతి, ఉప సర్పంచ్ వెలుగుబంటి నాని, తోరాటి వసంతరావు, దేవరపు నీలకంఠరావు, అడపా సుబ్రహ్మణ్యం, చిలుకూరి శ్రీనివాసరావు, ప్రజాప్రతినిధులు, స్థానిక పెద్దలు, వివిధ పాఠశాలల విద్యార్థులు పాల్గొన్నారు.